మరి ఈ ప్రభుత్వం పోనీ ఇప్పుడు ప్రభుత్వం సవ్యంగా పనిచేస్తుందా? బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉందా? ఈయన డీజీపీగా ఉన్న ఈ ప్రభుత్వం ఇంత సవ్యంగా పనిచేస్తూ ఉంటే ఇన్ని హత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు ఇంతగా జరుగుతూ ఉన్నాయి? ఎందుకు దొంగ కేసులు పెడతా ఉన్నారు? ఎన్ని ఐదు నెలలు తిరక్క మునిపే దాదాపుగా తొంభై ఒక్క మంది అక్క చెల్లెమ్మల మీద ఎందుకు అత్యాచారాలు జరిగాయి? చిన్నపిల్లల మీద, అక్క చెల్లెమ్మల మీద ఎందుకు ఏడు మంది చనిపోయారు ఆడవాళ్ళు? చివరికి సోషల్ మీడియా యాక్టివిస్టులను కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున గొంతు విప్పుతా ఉన్న, ప్రజాస్వామ్యంలో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులను కూడా ఇంతటి దారుణంగా ఇల్లీగల్గా డిటెన్షన్, కోర్టు సుప్రీంకోర్టు ఉత్తర్వులను వెటకారం చేస్తూ ఇల్లీగల్ డిటెన్షన్లు మరి ఎందుకు చేస్తూ ఉన్నారు? నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్టుగా ఇదే మాదిరిగా మీ వ్యవహార శైలి ఉంటే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ప్రతి పోలీస్ ఆఫీసర్కి కూడా చెప్తా ఉన్నా, న్యాయాన్ని గౌరవించండి, ధర్మాన్ని కాపాడండి. అంతేగాని ఈ మాదిరిగా వన్ సైడెడ్గా ఇల్లీగల్గా తప్పు చేస్తున్నారని తెలిసి కూడా తప్పు చేసే కార్యక్రమం మీరు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోము అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ప్రతి పోలీస్ ఆఫీసర్ మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ ఫైల్ చేస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్ మీద ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో private complaints will be launched. ప్రతి బాధితుడు private complaint form private complaint file చేస్తారు. వాళ్ళ తరపున అవసరమైతే లీగల్ ఎయిడ్ అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ దగ్గరుండి ఇచ్చి కూడా సపోర్ట్ చేస్తుంది. అదొకటే కాదు, ఎల్లకాలం ఇలా ప్రభుత్వం ఉండదు. జమిలీ గిమిలీ అని అంటున్నారు, అధికారం కూడా తొందరగా కూడా పోవచ్చు, లేకపోయినా ఉండేది ఇక నాలుగేళ్ళే. దాని తర్వాత మళ్ళీ మే మా ప్రభుత్వం వస్తుంది. మీరు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ని దగ్గరుండి బయటకు తీస్తాం. ఏదో రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం.
లేకపోతే తిరుపతిలో ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నాం, చూస్తూ ఊరుకోం. చట్టం మీద చట్టం చట్టం దగ్గర దోషులుగా నిలబెడతాం. చేసినటివన్నీ బయటకు తీస్తాం. ఈ మాదిరిగా ఇల్లీగల్ డిటెన్షన్సు, కోర్టు ఆర్డర్లను అధిగమించి ఇల్లీగల్గా మీరు చేసే ఈ కార్యక్రమాలు ఏవి కూడా చూస్తూ ఊరుకోం.
కానీ మిమ్మల్ని టార్గెట్ చేస్తూ సప్త సముద్రాలు దాటినా సరే ఆ ఎస్పీని వదిలిపెట్టమని చెప్పి ఒక నేత మీకు అది ఈ కేసుకు సంబంధించి సార్ అడుగుతున్నా, ఈ కేసుకు సంబంధించి అడుగుతున్నా.
నేను ఇందాకనే మిమ్మల్ని అడిగాను, నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు.
అంటే దీన్ని ఏ విధంగా చూడాలి సార్ అసలు? అంటే మీరు ఇంత కష్టపడి పనిచేస్తా ఉంటే, మీ యంత్రాంగం పోలీస్ యంత్రాంగం పనిచేస్తా ఉంటే
సార్
నేను ఒక All India Service, Indian Police Service సంబంధించిన అధికారిని. నేను నేటివ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అనంతపూర్ జిల్లా. నాకు వెంకటేశ్వర స్వామి దగ్గర సర్వీస్ చేయాలని ఒక మంచి ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం నన్ను ఇక్కడ అపాయింట్ చేసింది. నేను తప్పకుండా చట్ట ప్రకారమే చే ఉద్యోగం చేయడం జరుగుతుంది.
సార్ గతంలో పోలీస్ యూనియన్లు గత గతంలో ఏదైనా ఒక అధికారిని విమర్శిస్తే మీసాలు ఇవ్వడము, తొడలు కొట్టడం లాంటి వ్యవహారాలు చేసేవి. ఇప్పుడు మీలాంటి డీజీ మీద కానీ మీ మీద కానీ విమర్శలు చేస్తే కనీసం స్పందించడం కూడా లేదు. ఏ విధంగా
అందుకే నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కేవలం ఈ కేసు విచారణ పూర్తయిందని చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. తప్పకుండా చట్ట ప్రకారం నా విధి నేను నిర్వర్తిస్తాను.
అంటే మీ సార్ మీకు అండగా ఉంటాం, ప్రభుత్వ యంత్రాంగానికి అండగా ఉంటామని పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు.
సార్, ఆ రోజు అత్యాచారం జరిగిపోయింది
అంటే ఇలాంటి విమర్శలు మీరు ఏ విధంగా తీసుకుంటారు సార్? అంటే తెలంగాణ నుంచి తీసుకొచ్చాము అంటే అలాంటి మాటలను ఏ విధంగా తీసుకుంటారు?
సార్. సార్ ఇప్పటి వరకు సోషల్ మీడియాకు సంబంధించి ఎంతమందిని జిల్లాలో అరెస్ట్ అయ్యారు? దానికి సంబంధించి ఏమైనా డేటా?
అన్నీ కూడా చట్ట ప్రకారమే మేము విధులు నిర్వర్తించడం జరుగుతుంది.